Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో నరసయ్య అనే ఒక రైతు ఉండేవాడు. నరసయ్యకు ఇద్దరు కొడుకులు, రామయ్య, సోమయ్య. పెద్దవాడు కష్టజీవి, చిన్నవాడు సోమరిపోతు. సోమయ్య ఇంట్లో అందరికంటే ఎక్కువ తినేవాడు, అందరికంటే తక్కువ పనిచేసేవాడు. సోములు, సోములు, ఈ రోజన్నా కాస్త పొలం రారా, సాయంగా ఉంటుందంటే రానే రాలేదేరా అని తిట్టుకుంటూ లోపలికి వచ్చాడు నరసయ్య. ఇంకెక్కడ సోములు, తెలుసుగా చీకటి పడంగానే పొట్ట నిండుగా తినేసి హాయిగా నిద్రపోతాడని. తినేయడం అయ్యింది, పడుకోవడం కూడా అయిపోయింది. ఇక నువ్వెంత పిలిచినా ఆడు తెల్లారే వరకు లెగవనే లెగవడు, అది మీకు తెలుసుగా. ఇక మీరేమన్నా ఉపయోగం ఏమి ఉండదు కానీ వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకోండి, అన్నం వడ్డిస్తాను అంది నరసయ్య భార్య. ఆ తెలుసులే, ఆ కుంభకర్ణుడేమో 6 నెలలు తిని 6 నెలలు పడుకుంటాడు, మనోడేమో పగలంతా తిని చీకటంతా పడుకుంటాడు. వీడి జబ్బు ఎప్పుడు వదులుతుందో ఏమో అని తిట్టుకుంటూ కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి వచ్చారు నరసయ్య, నరసయ్య పెద్ద కొడుకు రామయ్య. ఏంటమ్మా పచ్చడేసి పెడుతున్నావు, కూర వండలేదా అని అడిగాడు పెద్ద కొడుకు. ఎందుకు వండలేదురా, వండానురా, ఎక్కువే వండా. పక్కింటి సూరమ్మత్త పిలిచింది కదా అని చెప్పి అలా వెళ్ళి ఇలా మాట్లాడొచ్చేసరికి మీ తమ్ముడు వండినవన్నీ కంచంలో వేసుకుని మొత్తం తినేశాడురా. ఇక మీరు వస్తే ఆకలితో ఉంటారని గబగబా అన్నం వండాను, ఇంకా కూర వండడానికి సమయం లేదు, ఈ రోజుకి పచ్చడన్నంతో సరిపెట్టుకోరా అంది తల్లి. అమ్మా, వాడికి ఆకలి వేస్తే అసలు తట్టుకోలేడని తెలుసుగా, ఆకలి వేసిందంటే ఇక వెనక ముందు ఆలోచించకుండా ఏముంటే అదంతా వేసుకుని తింటాడుగా. అది తెలిసి కూడా ఆ సమయానికి ఇంట్లో నుంచి బయటకు ఎందుకు వెళ్ళావు, వాడికి తిండి పెట్టే వరకు ఇంట్లోనే ఉండే పనిగా అన్నాడు రామయ్య. రేపటి నుంచి కాస్త జాగ్రత్తగా ఉంటానులేరా, ఈ రోజుకి ఎలాగోలా తినేసేయి అంది తల్లి. వీడిని ఎలా మార్చాలో కూడా అర్థం కావటం లేదే నరసమ్మ. మనం ఉన్నన్నాళ్ళంటే పర్వాలేదు, మనం లేనప్పుడు ఎలా బ్రతుకుతాడో ఏమిటో అని బాధపడుతూ భోంచెయ్యసాగాడు నరసయ్య. అలా సోమయ్య ఏ పని పాట లేకుండా పగలంతా తింటూ రాత్రంతా పడుకుంటూ సోమరిపోతుగా ఒళ్ళు పెంచాడు. ఇదిలా ఉండగా ఒకరోజు పొరుగు రాజ్యంలో ఉన్న బంధువుల ఇంటికి శుభకార్యానికి బయలుదేరారు నరసయ్య వాళ్ల కుటుంబం. అయితే ఆ ఊరు చేరాలంటే 2 రోజుల సమయం పడుతుంది. అందుకే దారి మధ్యలో తినడం కోసం నరసమ్మ ముందుగానే తినుబండారాలను మూటకట్టింది. అలా అన్నీ సర్దుకుని ఊరు బయలుదేరారు నరసయ్య వాళ్ళు.
అలా సాయంత్రం వరకు వెళుతూనే ఉన్నారు. చీకటి పడే సమయానికి ఒక అడవికి చేరుకున్నారు. ఇంతలో సోమయ్యకి ఆకలి వేసింది. అమ్మా, ఆకలి వేస్తుంది, తినటానికి తెచ్చావుగా, నాకు పెట్టు అన్నాడు సోమయ్య. అయ్యో, తినుబండారాలన్నీ మూటకట్టి బండి కింద పెట్టాంగా, ఏమండి కాస్త బండి ఆపండి, వాడికి ఆకలేస్తుందంట, అన్నం పెడతాను అంది నరసయ్య భార్య. కాసేపు ఆగరా సోములు, ఇది అడవి, అడవి దాటితే గ్రామం వస్తుంది, అప్పుడు గ్రామంలో భోంచేయొచ్చులే అన్నాడు నరసయ్య. ఆ నాకు తెలియదు, ఇప్పుడే తింటాను, నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటూ గందరగోళం చేయసాగాడు సోమయ్య. ఇక తట్టుకోలేక నరసయ్య బండి ఆపేశాడు. గబగబా క్రిందికి దిగేసి తల్లి పెట్టేలోపే తల్లి చేతిలో ఉన్న మూట లాక్కుని కడుపు నిండుగా తినేసి చెయ్యి కడిగి కడగక ముందే అక్కడే నిద్రపోయాడు సోములు. ఒరే సోములు, నిద్రపోకరా, మనం వెళ్ళిపోదాం, ఇది అడవి, చీకటి పడిపోతుంది, లే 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 అని తల్లి లేపుతున్నా వినకుండా తిన్న చోటే నిద్రపోయాడు సోములు. ఒరే సోములు లేరా, ఈ చీకట్లో అడవిలో ఉండడం మంచిది కాదు అని తల్లి, నరసయ్య, రామయ్య అందరూ లేపుతున్నారు. కానీ సోమయ్య లెగవనే లెగవలేదు. అయ్యో, వీడి వల్ల ఎంత ప్రమాదం ముంచుకొస్తుంది, వీడిని అసలు తీసుకురాకుండా ఉన్నా బాగుండేది. ఇప్పుడు గనక ఏ జంతువులు వచ్చినాయంటేనా వాటికి మనం ఆహారం అయిపోతాము, అయ్యో అని బాధపడసాగింది తల్లి. మనమెందుకు ఆహారం అవుతామే, ఈ దరిద్రుణ్ణి ఇక్కడే వదిలేసి మన ముగ్గురం వెళ్ళిపోదాం, వీడి వల్ల మన జీవితం ఎందుకు నాశనం అవ్వాలి, ఈ దరిద్రుడి వల్ల మనకు ఎటువంటి ఉపయోగము లేదు, వీడి జీవితంలో మారతాడన్న నమ్మకం కూడా లేదు, వీడిని వదిలేసి వెళ్ళిపోదాం, బండెక్కేయండి అన్నాడు నరసయ్య. బిడ్డ లాంటి వాడైనా సరే తల్లి అలా వదిలేసి వెళ్ళిపోదండి, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, మీ ఇద్దరు వెళ్ళిపోండి అంది నరసయ్య భార్య. అవును నాన్న, నేను కూడా ఇక్కడే ఉంటాను, కావాలంటే మీరు వెళ్ళిపోండి అన్నాడు రామయ్య. మీరు లేకుండా నేనొక్కడిని ఎలా వెళతాననుకున్నారు, నేను ఇక్కడే ఉంటాను. అయ్యో, వీడి వల్ల ఈరోజు మన ప్రాణాల మీదకొచ్చింది అని బాధపడుతూనే అక్కడే ఉండిపోయాడు నరసయ్య. పిడుగులే వచ్చి మీద పడినా వీడికి లెగవడు గాని వీడిని లేపడం వృధా, కనీసం తిండైనా పెట్టవే, ఈ రాత్రంతా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని ఉండాలంటే కాస్త శక్తి కావాలిగా అన్నాడు నరసయ్య. ఇంకెక్కడదండి, మొత్తం వాడు తినేశాడు, ఏమీ లేదు అంది నరసయ్య భార్య. ఓరి దేవుడా, పని చేయనోడికి ఆకలి నిద్ర ఎక్కువ అనుకుంటా. ఇలా అయితే మేం లేకుండా ఈడు బ్రతకటం చాలా కష్టమైపోతుంది. ఎలాగైనా సరే వీడిని మార్చేయాలి. ఎలా మార్చాలి అని కొడుకుని ఎలా మార్చాలా అని తెగ ఆలోచించసాగాడు నరసయ్య. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోయింది. వెలుతురు రావడంతోనే సోమయ్య లేచి, అమ్మా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టు.
అయినా ఎక్కడున్నాం మనం అని చుట్టూ చూసి అప్పటికి గాని తను ఎక్కడుందో గుర్తుకు తెచ్చుకుని, ఏంటి రాత్రంతా ఈ అడవిలోనే ఉన్నామా, మనం ఇంక ఊరు వెళ్ళలేదా అని ఏమీ తెలియనట్లు అడిగాడు సోమయ్య. కానీ ఏమీ మాట్లాడకుండా ముగ్గురు బాధగా నిలబడి ఉన్నారు. ఏమైంది, ముగ్గురు అంత బాధగా ఉన్నారు, ఏం మాట్లాడరేంటి అని ఒక్కొక్కరిని పిలవసాగాడు. కానీ ఎవరూ మాట్లాడకుండా తెగ బాధపడిపోతున్నారు. ఏం జరిగింది నాన్న, అసలు ఎందుకు అలా ఉన్నారు అని మరలా అడిగాడు సోమయ్య. రాత్రి నువ్వు పడుకున్నావుగా, నిన్ను లేపటం కోసం ఎంత కష్టపడ్డామో తెలుసారా? లేపి లేపి ఇక మా వల్ల కాక ఇక నిన్నిక్కడే వదిలేసి వెళ్ళిపోదామని కూడా నేను నిర్ణయించుకున్నాను. కానీ మీ అమ్మ మీ అన్నయ్య నిన్ను వదిలి రావటం ఇష్టం లేక ఇక్కడే ఉండిపోయారా. వాళ్ళ కోసం నేను కూడా ఇక్కడే ఉండిపోయాను. అయితే రాత్రంతా ఏ జంతువులు వస్తాయా అని చెప్పి భయంతో నిద్రపోకుండా ముగ్గురు అలా కళ్ళు తెరుచుకుని కూర్చుని ఉన్నాం. మధ్యరాత్రిలో చెట్టు మీద నుంచి ఇదిగో ఈ మూట కింద పడింది, ఏముందా అని చెప్పి భయం భయంగానే తెరిచి చూశాను. దీని నిండుగా డబ్బేరా. దాన్ని చూడంగానే మాకు ఆనందం వేసింది. ఇంక ఈ డబ్బుతో మనం జీవితంలో స్థిరపడిపోయినట్టే, ఇక మనం కష్టపడే పనే లేదు అని ఆనందపడుతున్నంతలోనే చెట్టు మీద నుంచి ఒక వ్యక్తి కిందకు దిగాడ్రా. దిగి ఆ మూట నాదే అని చెప్పాడు. మీదేనా అని కొంచెం బాధగా తిరిగి వెనక్కిస్తుంటే, నాకు ఈ మూట వద్దు గాని నీ పిల్లల్లో ఎవరో ఒకరిని నాకు ఇస్తావా? ఇంతకంటే నాకు రెట్టింపు ఆస్తి ఉంది, కానీ నాన్న వాళ్ళు ఎవరూ లేరు, నేను పెంచుకుంటాను అని అడిగాడ్రా. సరే రామయ్యను పంపిద్దాంలే, రామయ్యను పంపిస్తే ఆస్తంతా రామయ్యదే అవుతుందిగా, కనీసం వాడన్నా సుఖపడతాడులే అనుకున్నాన్రా. అనుకుని మా పెద్ద కొడుకుని తీసుకువెళ్ళు అని చెప్పాను. కానీ ఆయన మీ పెద్ద కొడుకు వద్దు, అదిగో పడుకున్న ఆ చిన్న కొడుకు కావాలని నీ వైపు చూపించాడ్రా. సర్లే నువ్వెటు సోమరిపోతివే కదా అని చెప్పి తీసుకువెళ్ళమన్నాను. అంతే ఆ వ్యక్తి బ్రహ్మరాక్షసుడిలాగా మారిపోయి, ఆహా ఎన్నాళ్ళకి నాకు విందు భోజనం దొరికింది అని అనుకుంటూ నీ దగ్గరకు వచ్చి నిన్ను లేపటం మొదలుపెట్టాడు. అది చూసి మాకేం జరుగుతుందో అర్థం కాక, ఎవరు నువ్వు, ఎందుకు మా అబ్బాయిని అడిగావు అని మేం భయం భయంగానే అడిగాంరా. అప్పుడు చెప్పాడు ఆ బ్రహ్మరాక్షసుడు, సంవత్సరానికి ఒక్కసారి బాగా బలిష్టంగా ఉన్న వ్యక్తిని కడుపు నిండుగా తిని ఆ సంవత్సరం అంతా నిద్రపోతాడంట. అది ఈ రోజేనంట తను తినేది. అయితే బక్కగా ఉన్న వాళ్ళని తినడంట. అందుకే ఉదయం నుంచి ఎదురు చూస్తున్నాడంట బలిష్టంగా ఎవరు వస్తారా అని. ఇదిగో మనం వచ్చాము, దొరికిపోయాము. అదీను నిద్రపోయే వ్యక్తిని తినడంట. అందుకే నిన్ను ఓ నిద్ర లేపుతున్నాడు, నువ్వేమో నిద్ర లేవడం లేదు. ఇక మేము బ్రహ్మరాక్షసుల వారు బ్రహ్మరాక్షసుల వారు, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాం, మమ్మల్ని వదిలేయండి, మేము వెళ్ళిపోతామని మీ అమ్మ మీ అన్నయ్య నేను బ్రతిమలాడాం. కానీ మా మాటలు లెక్క చేయలేదురా. నా మాట అంటే మాటే, నేను మాట మీదే నిలబడతాను, మీరు కూడా మాట మీదే నిలబడాలి ఆ డబ్బుని నేను వెనక్కి తీసుకోను, అలాగే నీ కొడుకును వదిలిపెట్టనని చెప్పి నిన్ను నిద్ర లేపడానికి ప్రయత్నించాడురా. అయినా సరే నువ్వు నిద్ర లేగవలేదు. అప్పుడు మీ అమ్మ, నేను, మీ అన్నయ్య నిన్ను వదిలేసి మమ్మల్ని తినమని బ్రతిమలాడాంరా. కానీ ఆ బ్రహ్మరాక్షసుడికి ఒక నియమం ఉందంటరా, సంవత్సరానికి ఒక్కసారే, అది కూడా రాత్రిపూటే లావుగా ఉన్న వ్యక్తినే తింటాడంట్రా, బక్కగా ఉన్న వాళ్ళని తినను, మిమ్మల్ని తినను అని చెప్పి నిన్ను నిద్ర లేపాడురా. కానీ నువ్వు తెల్లవారే వరకు లెగవు కదా, అది తెలియక అన్ని ప్రయత్నాలు చేసి చూశాడురా, కానీ నువ్వు లెగవలేదు. ఇక తెల్లవారిపోతుంటే ఇంక నేను సంవత్సరం తర్వాత వస్తాను, ఈలోపు నీ కొడుకుని ఎక్కడ దాచినా సరే పట్టుకుని మరి తినేస్తానని చెప్పి వెళ్ళిపోయాడురా. అందుకే బాధగా ఉన్నాము, నిన్నెలా రక్షించుకోవాలా అని ఒక కథ చెప్పేశాడు నరసయ్య. అయితే సోమయ్యను మార్చడం కోసమే ఇదంతా చెప్తున్నట్లుగా నరసయ్య భార్యకి రామయ్యకి ముందుగానే తెలుసు. అందుకే నరసయ్య చెప్పినది నిజమే అన్నట్లుగా, అవునరా తమ్ముడు, ఆ బ్రహ్మరాక్షసుని చూస్తే అసలు ఎంత భయమేసిందో తెలుసా, నిన్ను ఆ బ్రహ్మరాక్షసుడి నుంచి ఎలా కాపాడాలా అని మేము తెగ ఆలోచిస్తున్నాం అని బాధగా చెప్పాడు రామయ్య. అవును సోమయ్య, నిన్నెలాగైనా సరే కాపాడుకుంటాం అంది తల్లి. అమ్మో, సంవత్సరం తర్వాత వచ్చి ఆ బ్రహ్మరాక్షసుడు నన్ను తినేస్తాడా, అమ్మో నేను బ్రతుకుండాలి ఎలా, నేను ఎక్కడికైనా పారిపోనా అని భయం భయంగా అడిగాడు సోమయ్య. నువ్వెక్కడికి పారిపోయి దాక్కున్నా సరే ఆ బ్రహ్మరాక్షసుడికి తెలిసిపోతుందంట్రా, అక్కడికొచ్చి నిన్ను తినేస్తానని చెప్పాడు, అది కుదరదు అన్నాడు నరసయ్య. అయితే మరి నేను నిద్రపోతానే, వాడు వచ్చినప్పుడు నేను నిద్రపోతే లెగవను కదా, ఇక వాడే లేపి లేపి నేను లెగవలేదని చెప్పి వెళ్ళిపోతాడు అన్నాడు సోమయ్య. అది కుదరదురా, నీ గురించి తెలిసిపోయిందంతా, అందుకే సంవత్సరం తర్వాత సరిగ్గా ఇదే రోజున ముందుగానే మన ఇంటికి వచ్చేస్తాడంట, వచ్చి అలా చీకటి పడి పడకముందే నువ్వు నిద్రపోకముందే తినేస్తానని కూడా చెప్పాడు, అది కుదరదు అన్నాడు నరసయ్య. మరిప్పుడు ఎలా అని తెగ బాధపడిపోతున్నాడు సోమయ్య. అది బక్కగా ఉంటే తినడంట్రా, నువ్వు బక్కగా అయిపో అంది తల్లి. అయితే నేను ఇక తినకుండా బక్కగా అయిపోతాను, తిండే తినను అన్నాడు సోమయ్య. తిండి తినకపోతే వాడు తినడం కాదురా, నువ్వే చనిపోతావు, అలా ఎలా తిండి తినాలి, నువ్వు బక్కగా అయిపోవాలి ఎలా అని ఆలోచించసాగింది తల్లి. నువ్వు తిండి తినాలి, అలాగే సన్నగా అయిపోవాలంటే నువ్వు రోజు పొలం వచ్చి పని చేయాలిరా, అప్పుడు మాలాగా నువ్వు బక్కగా అయిపోతావు అన్నాడు రామయ్య. అయితే నేను రోజు పొలం వచ్చి పని చేస్తాను, నేను సన్నగా అయిపోతాను అన్నాడు సోమయ్య. ఇలా చేస్తే నీ ప్రాణాలు నువ్వు రక్షించుకోగలుగుతావు అన్నాడు నరసయ్య. అలా ఆ రోజు నుంచి సోమయ్య తన ప్రాణాలను రక్షించుకోవటం కోసం పని చేయటం మొదలుపెట్టాడు. అలా సంవత్సరం తిరిగేసరికి సోమయ్య బక్కగా అయిపోయాడు. అమ్మయ్య, ఇక 2 రోజులైతే సంవత్సరం అయిపోతుంది, ఆ బ్రహ్మరాక్షసుడు వచ్చి నేను సన్నగా ఉన్నా అని చెప్పి వెళ్ళిపోతాడు.
ఆ మరుసటి రోజు నుంచి అదివరకు ఎలా ఉన్నానో అలా ఉంటే సరిపోతుంది. అమ్మయ్యా, ఇంకా 2 రోజులే నేను కష్టపడేది అని అనుకోసాగాడు సోమయ్య. అది విన్న నరసయ్యకి మరలా భయం పట్టుకుంది. ఏం చెయ్యాలి, మరలా వీడు సోమరిపోతుగా మారకుండా ఉండాలంటే అని ఆలోచించి గబగబా ప్రక్క గ్రామంలో ఉన్న తన స్నేహితుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి, 2 రోజుల తరువాత నువ్వు బ్రహ్మరాక్షసుడిలాగా మా ఇంటికి రా, నేను చెప్పినట్లే చెయ్యి అని చెప్పి ఇంటికి వచ్చేశాడు. సరిగ్గా 2 రోజుల తరువాత బ్రహ్మరాక్షసుడి రూపంలో నరసయ్య స్నేహితుడు రానే వచ్చాడు. అయితే సోమయ్యకు ఎలాంటి భయమూ లేదు. ఎందుకంటే తను బక్కగా అయిపోయాడు కాబట్టి, ఇక బ్రహ్మరాక్షసుడు తనను తినడు అనే ధైర్యంతో. అయితే బ్రహ్మరాక్షసుడు వచ్చి, సోమయ్య సోమయ్య ఎక్కడా రా, నాకు ఆకలి వేస్తుంది అంటూ పెద్దగా అరవసాగాడు. ఇదిగో సోమయ్య ఇక్కడే ఉన్నాడుగా అన్నారు ఇంట్లో వాళ్ళు. ఏంటి, ఇతడు సోమయ్య? సంవత్సరం క్రితం ఉన్న సోమయ్య ఇప్పుడు ఉన్న సోమయ్య ఒకలాగా లేరే. అప్పుడు సోమయ్య చాలా బలిష్టంగా ఉన్నాడే, ఇప్పుడు సోమయ్య చాలా బక్కగా ఉన్నాడే అని సోమయ్యను తేరిపారా చూసి, ఆ నిజమే సోమయ్యే, కానీ ఇప్పుడు బక్కగా ఉన్నాడుగా, నేను బక్కగా ఉన్న వాళ్ళను తిననుగా. అయ్యో, నన్నే మోసం చేస్తారా? నేను ఈ రోజుకైతే ఇంకెవరినైనా వెతుక్కుంటాను గాని ప్రతి సంవత్సరం మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాను. ఏదో ఒక రోజైతే ఈ సోమయ్య బలిష్టంగా తయారవుతాడుగా, ఆ రోజైతే తప్పనిసరిగా నీ కళ్ళ ముందుకు వచ్చి నిన్ను అమాంతం మింగేస్తాను. ఆ రోజు నా కడుపు మంట తీరుతుంది అని తిట్టుకుంటూ బ్రహ్మరాక్షసుడి రూపంలో ఉన్న నరసయ్య స్నేహితుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే నేను జీవితంలో ఎప్పుడూ బలిష్టంగా తయారు కాకూడదన్నమాట. అంటే నేను ప్రతిరోజు ఇలాగే కష్టపడాలి, లేదంటేనా ఆ బ్రహ్మరాక్షసుడికి నేను బలైపోతాను. అమ్మో, అలా జరగకూడదు అని ఆ రోజు నుంచి జీవితాంతం కష్టపడి పనిచేస్తూనే ఉన్నాడు సోమయ్య. అలా తన పథకం ఫలించి కొడుకు మారినందుకు నరసయ్య ఎంతో ఆనందించాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.